హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ బిల్మోస్ట్ గారి నుంచి ఒక అద్భుతమైన వీడియో వచ్చింది. దాన్ని నేను ఈరోజు మీ అందరికీ వివరించబోతున్నా. చక్కగా చెప్పాడు, చాలా అద్భుతంగా చెప్పాడు. ఒక సిక్స్టీన్ సెంటెన్స్ ఉంటాయి. చాలా వండర్గా నేను తెలుగులో మీకు చెప్పబోతున్నా. నెంబర్ వన్, మీ టోపీలను పట్టుకోండి. సోదరులు, సోదరీమణులు మరియు విజయం ఎలా ఉంటుందో అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. నెంబర్ టూ, మేము నిన్ను ప్రేమిస్తున్నాము, నా సోదరుడు యాష్ ముఫారే. నెంబర్ త్రీ, మేము వ్యవస్థాపకులు, సంతోషకరమైన వ్యక్తులు. నెంబర్ ఫోర్, ఈ కంపెనీ మిస్టర్ యొక్క హృదయం మరియు యాష్ ముఫారే, అతని కుటుంబం మరియు అతని కొత్త సాంకేతిక బృందం. నెంబర్ ఫైవ్, మీ కంపెనీ మాకు ఎప్పటికీ హాని కలిగించదు, మాకు మాత్రమే సహాయం చేస్తుంది. నెంబర్ సిక్స్, మిలియన్ల మంది ప్రజల జీవితాలను మార్చడానికి, మెరుగైన జీవితాలను కలిగి ఉండడానికి సహాయపడే ఉద్దేశంతో ఐక్యమైన వ్యక్తుల కంటే బలమైనది ఏదీ లేదు. నెంబర్ సెవెన్, మీకు ఆశీర్వాదం మరియు దీర్ఘాయు ఉండవచ్చు, mister Mufareh. Number eight, mister Ash Mufareh యొక్క సాంకేతిక బృందం కలలు కన్నా ఆశించిన మరియు మన జీవితాలను మెరుగుపరచుకోవడానికి సహాయం కోసం ప్రార్థించిన మనందరి ఆశ్చర్యపరిచేందుకు వెళుతుంది. నెంబర్ నైన్, మిస్టర్ యాష్ యొక్క టెక్నాలజీ టీం మనందరి జీవితాలను మరియు మన కుటుంబాలను మెరుగుపరచడానికి కలలు కన్నా ఆశించిన మరియు సహాయం కోసం ప్రార్థించిన మనందరినీ ఆశ్చర్యపరచబోతుంది. నెంబర్ టెన్, మేము ఎదురు చూస్తున్న కంపెనీ ఇంటర్నెట్ను తెలిసినట్టుగా మార్చబోతుంది. నెంబర్ ఎలెవెన్, మిస్టర్ యొక్క అపురూపమైన దృష్టిని మేము పట్టుకున్నందున మనమందరం విజేతలం అయినందుకు కృతజ్ఞతలు. నెంబర్ ట్వెల్వ్, మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో చూపించినందుకు ధన్యవాదాలు. మేము నమ్మకమైన కంపెనీలో భాగమైనందుకు మేము ఆశీర్వదించబడ్డాము. నెంబర్ థర్టీన్, ఈ కంపెనీ మిస్టర్ యొక్క హృదయం మరియు ఆత్మ యాష్ ముఫారే, అతని కుటుంబం. నెంబర్ ఫోర్టీన్త్, చివరిగా చివరి వ్యక్తిగా ఇంటర్నెట్ సగటు వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చే కంపెనీ. నెంబర్ ఫిఫ్టీన్, ధన్యవాదాలు. మీరు మీ కొత్త కంపెనీతో సృష్టించిన దానికి మేము మీకు తగినంత కృతజ్ఞతలు చెప్పలేము. నెంబర్ సిక్స్టీన్, ఆర్థిక స్థిరత్వం. మేము ఆర్థిక స్థిరత్వాన్ని నెలకొల్పడానికి చాలామందికి సహాయపడే స్థితిలో మేము ఉన్నాము. బిల్మోస్ట్ గారి నుంచి చాలా గొప్పగా సందేశం సార్ ఇది. రేపు శనివారం నైట్ జరగబోయే వెబినార్లో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, చాలా చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. వెబినారు అయిన క్షణం నుంచి మన నిర్ణయాలు మహా అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్క ఫౌండరు నిర్ణయం కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఏడు సంవత్సరాల నిరీక్షణ చాలా అద్భుతంగా జరిగిపోతుంది. శనివారం వెబినార్కు చాలా చక్కగా ప్రతి ఒక్కరూ డిసిషన్ తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇన్ని రోజులు కన్న కలలు యాష్ ముఫారే గారిది, ఆయనతో పాటుగా మనము ఉన్న మన ఫౌండర్స్ అందరిది కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. శనివారం నైట్ జరిగే వెబినార్ చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మెయిల్ ద్వారా జూలీ గారు టీము కానీ జూలీ గారు చెప్పారు, ప్రతి ఒక్కరికి మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ద్వారా మనందరం కూడా వెబినార్కు ప్రతి ఒక్కరు కూడా అటెండ్ కండి. చాలా వండర్గా ఉండబోతుంది శనివారం నైటు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. వాకిటి రమేష్ కుమార్, వనపర్తి.